దేశంలో పేదరికం, నిరుద్యోగానికి మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండో ముద్దాయి బీజేపీ అని మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీశ్ రావు విమర్శించారు. ఆరు గ్యారంటీలపై కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రం విడుదల చేసి చర్చకు రావాలని సవాల్ విసిరారు. సిద్దిపేట పట్టణంలోని తన నివాసంలో మీడియాతో మాట్లాడిన హరీశ్ రావు హామీల అమలుపై రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు అబద్దాలు ఆడటమే కాకుండా రాహుల్ గాంధీతో కూడా అబద్దం చెప్పించారని ఫైర్ అయ్యారు. నిర్మల్ సభలో రాష్ట్రంలో కాంగ్రెస్ ఆరు హామీలు అమలు చేస్తున్నామని రాహుల్ గాంధీ చెప్పడం దారుణమని ఆయన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. మహిళలకి నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు వేస్తున్నట్లు చెప్పడం మహిళలను అవమానపరచడమే అని అన్నారు. రాహుల్, రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసి ఇయ్యని హామీలు ఇస్తున్నామని రాష్ట్ర ప్రజలను మోసం చేస్తున్నారన్నారు. మోడీ నల్లధనం తెస్తానని మోసం చేశారని, రాహుల్ ఆరు గ్యారంటీల పేరుతో మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రాహుల్ తన స్థాయిని కాపాడుకోవాలంటే రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు హరీశ్ రావు.
మీ నానమ్మ గారు గరీబీ హఠావ్ అనేటువంటి నినాదం ఇచ్చారు. అయినా ఇంకా ఈ దేశంలో పేదరికం ఉందంటే దీనికి కారణం నీ కుటుంబం, ఈ రాష్ట్రాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ. మీరే కదా ఈ ఈ దేశాన్ని పాలించింది, ఈ రాష్ట్రాన్ని పాలించింది. ఈ పేదరికానికి కారణం మీరు కాదా? ఇప్పుడు అధికారంలోకి వస్తే పేదరికం నిర్మూలిస్తామని రాహుల్ గాంధీ గారు ప్రకటించడం నిజంగా విడ్డూరంగా ఉంది. ఈ పేదరికానికి కారణం మీరు, ఈ ఆకలికి కారణం మీరు, ఈ దేశం వెనుకబాటుతనానికి కారణం మీరు. మళ్ళా పైగా ఇంకోసారి మాకు ఓటేయండి, పేదరికం నిర్మూలిస్తామంటారు. ఎన్నిసార్లు చెప్తారు పేదరిక నిర్మూలన మా ఎజెండా అని? పదుల సార్లు ఓట్లేయించుకొని ఈ దేశంలో పేదరికానికి కారణమే కాంగ్రెస్ పార్టీ. మొదటి ముద్దాయి కాంగ్రెస్ అయితే రెండవ ముద్దాయి బీజేపీ. ఈ రెండు జాతీయ పార్టీలే పేదరికానికి కారణం. పదేళ్లు కేసీఆర్ ఈ రాష్ట్రంలో అధికారంలో ఉంటే మేం పేదరికాన్ని తగ్గించాం, వ్యవసాయ ఉత్పత్తులు పెంచాం, జిఎస్డిపి పెంచాం, తలసరి ఆదాయం పెంచాం. ఇది కేసీఆర్ పాలన. మీ ఇద్దరు కలిసి ఈ దేశంలో పేదరిక పెరగడానికి, ఆకలి పెరగడానికి, నిరుద్యోగం పెరగడానికి మీరు కారణం. ఇంత పచ్చి అబద్ధాలు మాట్లాడతారా? మీ స్థాయిలో స్థాయి తగ్గించుకునేటట్టు పట్టపగలు అమలు చేయని హామీని అమలు చేస్తున్నామని, రూపాయి ఇవ్వకుండా మహిళల అకౌంట్లలో డబ్బులు చేస్తున్నామని వేస్తున్నామనడం అనేది ఇది పచ్చి అబద్ధం. ఇంతకంటే భావదారిద్ర్యం ఒకటి ఉండదు, ఇంతకంటే దివాలా కోరు రాజకీయాలు ఇంకోటి ఉండవు. ఈ ఓట్ల కోసం ఇంత దిగజారితే అది కాంగ్రెస్ పార్టీని ఇవాళ ప్రజలు నవ్వుకుంటున్నారు. మీ విశ్వసనీయత పోయింది, ప్రజల విశ్వాసాన్ని మీరు కోల్పోతా ఉన్నారు. చెయ్యని దానికి చెంపలేసుకోండి, క్షమాపణ చెప్పండి, కానీ చెయ్యని దాన్ని కూడా చేస్తున్నట్టు చెప్పడం అనేది ఇది ఇంతకంటే చిల్లర చిచ్చోర రాజకీయం ఇంకోటి ఉండదు. రేవంత్ రెడ్డి అంటే ఆయన అబద్ధాలు మాట్లాడడంలో బ్రాండ్ అంబాసిడర్, కానీ అలా ఆయనకు నేనేం తక్కువ కాదన్నట్టుగా రాహుల్ గాంధీ గారు కూడా మాట్లాడుతున్నారు.